NG5 NEWS కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నందు పీడీఎస్యు రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు లోకేష్ ఆధ్వర్యంలో పూజారి వినయ్ కుమార్ ప్రథమ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. లోకేష్ మాట్లాడుతూ, గత ఏడాది 2023 జూన్ 15వ తేదీన కీర్తిశేషులైన పూజారి వినయ్ మా అన్నగారు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద అన్నదానం నిర్వహించామని మరియు ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని తెలిపారు.
గత ఏడాది అనగా 2023 జూను 15వ తారీఖు మా అన్నగారైనటువంటి కీర్తిశేషులు పూజారి వినయ్ కుమార్ గారు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఆత్మశాంతి చేకూరాలని ఇవాళ ప్రథమ వర్ధంతి సందర్భంగా మన ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఈ అన్నదాన కార్యక్రమం ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరము ఆయన స్మరించుకుంటూ ఆయన ఆశీస్సులు మేము పొందాలని చెప్పి, ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కూడా మేము తలుచుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహిస్తాము. ఈ కార్యక్రమానికి నా తోటి నా ఫ్రెండ్స్ అయినటువంటి, అలాగే మా అన్న ఫ్రెండ్స్ అయినటువంటి అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.